హాయ్ అండి. ఈరోజు story కొంగ పీత ఎండ్రకాయన్. అనగనగా ఒక వేసవికాల సమయంలో ఎండలు మండిపోతున్నాయి. ఎండవేడికి అనేక సరస్సులు ఎండిపోతున్నాయి. అడవిలోని పక్షులు, జంతువులన్నీ తమ తమ నివాస స్థానాలను వదిలి నీరు దొరికే వేరొక ప్రదేశం కొరకు వెదుకులాట ప్రారంభించాయి. అక్కడే సరస్సులో గల ఒక పీత తన భవిష్యత్తును తలుచుకుని దుఃఖించసాగింది. పక్షులు ఎగురుతూ వేరొక ప్రదేశానికి వెళ్ళగలవు, జంతువులు కూడా వేరొక ప్రదేశానికి చేరుకోగలవు. కానీ పీత సరస్సు నుండి బయటకు వచ్చి వేరొక సరస్సును వెతుక్కోలేవు. ఏం చెయ్యాలో తెలియక పీత చాలా బాధపడసాగింది. ఒక కొంగ ఆహారాన్ని అన్వేషిస్తూ ఆ సరస్సు దగ్గరికి వచ్చింది. కొంగకు సరస్సు ఎండిపోతున్న విషయం తెలుసు. తనకు అక్కడ మంచి ఆహారం దొరుకుతుందన్న ఆశతో అక్కడకు వచ్చింది. అక్కడ సరస్సులోని రాయి మీద కూర్చుని దుఃఖంతో ఏడుస్తున్న పీతను చూసింది కొంగ. కొంగ పీత దగ్గరకు వచ్చి దానికి ఈ విధంగా అడిగింది, మిత్రమా, నీవు ఎందుకు ఏడుస్తున్నావు? దాని మాటలకు బాధతో నిండిన గొంతుకుతో పీత, ఈ సరస్సు ఎండిపోతున్నది, ఇందులో ఉన్న చేపలన్నీ చచ్చిపోయినాయి, నా భవిష్యత్తు గురించి బాధపడుతున్నాను అని అన్నది. కొంగ పీతను ఓదారుస్తున్న స్వరంతో, నీవు నాతో పాటు నేను నివసిస్తున్న సరస్సు దగ్గరకు రా, అక్కడ నీరు పుష్కలంగా దొరుకుతాయి అని అన్నది. ఆ మాటలను పీత సంతోషంగా అంగీకరించింది. కొంగ పీతను తన వీపుపైన కూర్చుండబెట్టుకుని తన ఇంటికి బయలుదేరింది. కొంగ వీపుపైన కూర్చున్న పీత కొత్త కొత్త ప్రదేశాలను చూడసాగింది. మనము దాదాపుగా నా నివాస స్థలానికి వచ్చేసాము అని చెప్పింది కొంగ. పీత కొత్త సరస్సులో నీరు ఎన్ని ఉన్నాయో చూద్దామని క్రిందికి ఆశగా తొంగి చూసింది. సరస్సులో నీటిని చూడగా చూడడానికి బదులుగా అక్కడక్కడా పడి ఉన్న ఎముకలను చూసింది. పీతకు కొంగ అంతకుముందు తనలాగే చాలామంది చేపలను అలాగే పీతలను చంపి తిన్నదన్న విషయం పూర్తిగా అర్థమైపోయింది. పీత వెంటనే సమయస్ఫూర్తితో తన వేళ్ళతో కొంగ మెడను గట్టిగా పట్టుకొని చంపేసింది. ఎలాగోలాగా సమీపంలోని సరస్సులోనికి చేరుకోగలిగింది. ఈ స్టోరీలోని నీతి ఏమిటి అంటే, సమయస్ఫూర్తి వల్ల కష్టాలను తప్పించుకోవచ్చు అని. పీత చాలా తెలివిగా తన ప్రాణాలని కాపాడుకోగలిగింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Kadali vlogs. Motivational words, inspiring stories, moral stories, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను నా ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.